ఎన్జీఓ కాలనీ మిత్రమండలి ఆధ్వర్యంలో అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా శుక్రవారం అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, కుంకుమార్చన నిర్వహించి ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా స్వర్ణ మల్లికార్జున, శ్రీమతి ధనమ్మ ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో షేక్ చాంద్ బాషా, కంటే సాయిబాబా, పలువురు భక్తులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రేస్మిన్ కీర్తిముద్ధిం దదాతు మే క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం. కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ శ్రియం మిసః కర్దమేవ ప్రజాభూతా మయి సంభవ కర్దమా నిత్యదేవీం మాతరగ్స్రియం స్వయం వాసయ మే కులే ఆర్ద్రాం యత్కరణీం యష్టిం పింగభూషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినావప్రబోధినీం శ్రియం దేవీ పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పక్వై శ్రియం రాజాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవిందవాడ గోవింద గోవింద. ఓం ఆపో ఇష్టామయ స్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షి ఆపో జనయదాచనః శుద్ధోదక శివతమోలస్య తస్య భాజయతిన వసతీరా మాతరః తస్య జనయదాచనః శుద్ధోదక స్నానం.
ఇది 20 డివిజన్ గత 31 సంవత్సరం నుంచి 20 డివిజన్లో ఎన్జిఓస్ కాలనీ యందు మా అమ్మవారి ఉత్సవాలు జరుపుకుంటున్నాం మిత్రమండలి ఆధ్వర్యాన. అమ్మని పెట్టాంచి మా ఏరియాలో, మా వార్డులో కానీ మా ఏరియా సస్యశ్యామలంగా హ్యాపీగా ఉంది. ఇదే విధంగా ఈ ఏరియా వాళ్ళు దసరా వచ్చిందంటే ఒక పెద్ద పండుగ వాతావరణంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో జరిగిన పండుగలా చేసుకుంటూ సాయంత్రం 7 గంటలకు వచ్చి అమ్మని దగ్గర పూజ చేసుకొని హ్యాపీగా ప్రసాదాలు స్వీకరించి ప్రతి దసరా ఉత్సవం పూజ చేసుకుంటారు. 9 రోజులు పూజ చేసుకొని 10 రోజులు ఊరేగింపు జాగ్రత్త చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇలాంటి ఈరోజు పూజకు ఉభయదాతలు ఈరోజు అలంకరణ వచ్చి మహాలక్ష్మి అలంకరణ ఉభయదాతలు ఈరోజు సొన్నా మల్లికార్జున గారు, శ్రీమతి ధనమ్మ గారి ఆధ్వర్యంలో పూజ జరిగింది. ఇదే ఇంకా 11 రోజులు ఒక ఉభయదాతలు వచ్చి పూజ చేసుకొని హ్యాపీగా బయలుదేరుతారు. మా మరో ఎమ్మెల్యే జన్మదిన శుభాకాంక్షలు 20 డివిజన్ ప్రజల తరపున మరియు ఎన్జిఓస్ కాలనీ మిత్రమండలి తరపున మా ఎమ్మెల్యే గారి హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. ఆయనకి, ఆయన కుటుంబంలో ఆయన తమ్ముడు గారు అయితే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కానీ నిన్ను రేళ్ళు ఆయురాగ్యాలతో సంతోషంగా ఉండాలని, మా రాయలసీమ జీవితాంతం ఆయన తోడుగా ఉండాలని కోరుకుంటూ, రాబోయే సంవత్సరంలో ఆయనకి ఉన్న పదవి కాకుండా ఉన్నత పదవి రావాలని కోరుకుంటూ సంతోషంగా ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. అది 21వ డివిజను ఎన్జిఓ కాలనీ. 31 సంవత్సరం నుంచి ఈ దసరా ఉత్సవాలు 10 రోజులు కానీ 11 రోజులు కానీ జరుపుకొని ప్రతి ఒక్కరూ సంతోషంగా ఈ కాలనీలో జరుపుకుంటాము. ఎక్కడి నుంచి వచ్చినా సరే, ఈ ఊరు పూజ అయినా సరే అందరం కలిసికట్టుగా కాలనీలో ఒక మాట మీద ఉండి అందరమే కలిసికట్టుగా స్నేహభావంతో జరుపుకుంటున్నాము. పోతే ఈరోజు మా ఎమ్మెల్యే గారి జన్మదినము. ఆయనకి అమ్మవారు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.